ఊహించండి, ప్రపంచంలో ఉన్న మూడు వందల కోట్ల మంది క్రైస్తవులు కనుక ఈ ఒక్క వాక్యాన్ని అర్థం చేసుకుని ఆచరిస్తే ఎలా ఉంటుంది చెప్పండి? ఎలా ఉంటుంది?
అద్భుతంగా ఉంది.
నిన్ను వల్ల నీ పొరుగును ప్రేమించంటే అసలు నిన్ను నువ్వు ప్రేమించకుండా నీ భార్యని ప్రేమిస్తున్నావా? నిన్ను నువ్వు ప్రేమించకుండా నీ తోబుట్టుని ప్రేమిస్తున్నావా? లేదే. నువ్వు పొరుగింటోడిని ప్రేమిస్తున్నావా? పొరుగింటోడికి ఆ కేర్ ఇస్తున్నావా? రెస్పెక్ట్ ఇస్తున్నావా? లేదు కదా. అంటే మనం చెప్పడము వేరు, ఆచరణ వేరుగా ఉంది. ఇక్కడ ఎక్కడైతే మానవత్వం లోపిస్తుందో అక్కడ నెమ్మది ఏమవుతుందో తెలుసా? అనుమానం మొదలైపోతుంది. నెగిటివ్ పాజిటివిటీ పోతుంటే లైట్ ఆఫ్ అయితే చీకటి వస్తుంది. సార్ నో? సో కాబట్టి ఇది మనము ఎంతైతే వాక్యాలు చదువుతున్నామో మన లోపలికి ఎంత తీసుకుంటున్నామో మనం చూడాలి. మరి అదేవిధంగా మన వేద శాస్త్రాల సారమైన వేద శాస్త్రాల సారాన్ని, హిందూ గ్రంథాల సారాన్ని మనం చూసుకున్నట్లయితే అక్కడ స్పష్టంగా ఏముంటుంది? మానవ సేవయే మాధవ సేవ అన్నారు. మానవ సేవయే మాధవ సేవ అని చెప్పే వ్యక్తి నిజంగా మానవుడికి సేవ చేస్తున్నాడా, మోసం చేస్తున్నాడా అని చూసుకోవాలి. నేను మానవుడికి మోసం చేస్తుంటే మాధవుడికి మోసం చేసినట్టే కదా, మానవ సేవయే మాధవ సేవ అన్నప్పుడు, అవునా? మరి ఇక్కడ చెప్పడం జరిగింది ఆ వేద శాస్త్రాల సారాంశంలో సర్వే జన సుఖినో భవంతు అని చెప్పినప్పుడు దీని మీద ఫాలో అయితే హిందూ సోదరులందరూ కూడా సమాజం ఎలా ఉంటుంది? ఇదే కదా మానవత్వం. సర్వే జన మానవులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అన్న విషయము అన్నవాడు ఆ పొరుగు వ్యక్తిని కానీ, పొరుగు మతాన్ని కానీ, పొరుగు కుల కులస్తుని కానీ, పొరుగువాడిని కానీ ఎవరిని కూడాను నష్టం చేయాలి, అశాంతి కలగాలి అని ఎవరు కూడా ప్రయత్నం చేయరు, అవునా? ఉదాహరణకి మనం ఖురాన్ యొక్క సారాంశం మనం చూసుకుంటే ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త ముహమ్మద్ వారి విషయం తెలియజేస్తారు. ఏం చెప్పారు? నీ వల్ల గనక, ఒక నిమిషం ఆ పేపర్స్ ఏమో చూడండి, ఏం చెప్పారు? ఎవరి నోటితో అయితే, ఎవరి చేతులతో అయితే, ఎవరి ప్రవర్తనతో అయితే తన పొరుగువాడికి నష్టం జరుగుతుందో, బాధ కలుగుతుందో ఆ వ్యక్తి ముస్లిమే కాజాలడు, విశ్వాసి కాజాలడు అని చెప్పారు. ఇప్పుడు ఒకవేళ నేనున్నాను, నా మాటల ద్వారా కానీ, నా చేతుల ద్వారా కానీ, నా ప్రవర్తన ద్వారా కానీ పొరుగువాడికి నష్టం జరుగుతుంటే నేను బిలీవర్నే కాదంట.
వండర్ఫుల్ పాయింట్ అండి. మీ సారీ ఫర్ the interruption. ఈ ఇక్కడ నేను ఒక విషయాన్ని ప్రస్తావించాలి. యాక్చువల్లీ చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్ కూడా ఉన్నారు. ఏది మన ఇస్లాంలో ముస్లింలుగా ఉన్నవారు స్వతంత్రోద్యమంలో కూడా పాల్గొన్నారు. సో అందరూ చెడ్డవారు కాదు, అందరినీ అనకండి అని ఒక పాయింట్ ఏదైతే స్టేట్మెంట్ నేను ఇచ్చానో దాని కింద ఒక కొంతమంది కామెంట్ చేశారు. ఏమనంటే, ఎస్ మీరు చెప్పినట్టు ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు కారు, కానీ ఉగ్రవాదులు అందరూ ముస్లింలే అన్నారు.
దానికి మీ సమాధానం ఏంటి?
అంటే ఇక్కడ రెండు విషయాలండి. ఒకటి ఏంటంటే పెహల్గామ్ అటాక్ గురించి మీరు ప్రస్తావన చేశారు కదా. గమనించాల్సింది ఏంటంటే అసలు పెహల్గామ్ అటాక్ జరిగినప్పుడు వారు ఎలా అటాక్ చేశారు? నువ్వు ముస్లిమా హిందువా అని చూసి మరీ అటాక్ చేశారు అని చెప్పేసి మనం విన్నాం. అయితే పొరుగు దేశస్థుడికి గమనించండి, పాకిస్తాన్ వాడు అటాక్ చేసినప్పుడు పాకిస్తాన్కి శత్రువు భారతదేశం, భారతీయుడైతే వాడు చంపేస్తాడు. ముస్లిమా హిందువా చూసి మరీ చంపాడంటే అర్థం ఏంటి? భారతదేశంలో ఉన్న హిందూ ముస్లింలంతా చిచ్చు పట్టాలని వాడి ఉద్దేశం.
ఎస్,
అది చూసి ఇక్కడ హిందూ ముస్లిం అంతా గొడవ మొదలైపోతే భారతదేశం వీక్ అయిపోయినట్టే కదా, అంతర్గత యుద్ధం మొదలైపోయింది.
అంతర్గత యుద్ధాలు మొదలవుతాయి.
వాడు కోరుకునేదే అది, ఆ పాకిస్తాన్ కోరుకునేదే ఇక్కడ అంతర్గత యుద్ధం జరగాలని చెప్పేసి. కాబట్టి ఈ బేసిక్ నాలెడ్జ్ మనకు ఉండాలి. అంటే శత్రువు ఎలా అయితే ఆలోచిస్తున్నాడో వాడిని మనం అర్థం చేసుకుంటే, అంటే శత్రువు దెబ్బని తిప్పి కొట్టాలంటే ఏం చేయాలి? మనం మన ఐక్యమత్యంగా ఉండాలి. ఐక్యమత్యంగా ఉంటే అరే నేను అనుకున్న ప్లాన్స్ నెరవేరలేదే అని చెప్పేసి వాడు బాధపడతాడు. అంటే ఐక్యమత్యంగా ఉండడమే నిజమైన సక్సెస్, మొదటి విషయం. రెండో విషయము, ఎప్పుడైతే ఉగ్రవాదం అనే టాపిక్ వస్తుందో ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు కాదు, కానీ ఉగ్రవాదులందరూ ముస్లింలే కదా.
ముస్లింలు
ఎక్కడ బాంబ్ బ్లాస్ట్ అయినా, ఎక్కడ ఏది జరిగినా అది ఎవరి సొత్తు? ఎవరు చేస్తారు?
ముస్లింలు అవును
ముస్లింలే చేస్తారు, ఇంకెవరు చేయరు అని చెప్పేసి మీడియా చాలా స్ట్రాంగ్గా చెప్తుంది.
అవును
ఎంత స్ట్రాంగ్గా చెప్తుందంటే ఒక అబద్ధాన్ని వంద సార్లు చెబితే అందరూ నిజం అనుకుంటారు కదా. ఒకసారి మీ అందరి చేతిలో ఫోన్లు ఉన్నాయి కదా, ఉన్నాయా ఫోన్లు? ఒకసారి ఓపెన్ చేయండి, ఒకసారి ఫోన్ తీయండి. ఫోన్ తీసి గూగుల్లో కానీ లేకపోతే చాట్ జీపీటీలో కానీ వెళ్ళి చూస్తే అక్కడ మీరు సెర్చ్ చేసి చూడండి, ఏమని భారతదేశంలో జరిగినటువంటి టెర్రరిస్ట్ అటాక్లలో ముస్లింలు కాకుండా ఇంకెవరైనా ఉన్నారా, ముస్లింలు కాకుండా ఇంకెవరైనా అటాక్ చేసిన వారు ఉన్నారా అని చూసుకుంటే లేదు, ఎవరు లేదు, అటాక్స్ అన్ని కూడా ముస్లింలే చేశారు అని చెప్తుందా? లేదు. చాలా పెద్ద లిస్ట్ వస్తుంది. ఉదాహరణ చూడండి, చూద్దాం ఒకసారి, మీరు కూడా చూడండి సార్, ఎందుకంటే నేను చెప్పడం కాదు, యాక్చువల్గా ఏం జరుగుతుంది అన్నది.
రైట్.
ఎస్ చూడండి, అటాక్స్ గురించి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది. రెండు వేల ఏడులో హైదరాబాద్లో ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగింది, దాని గురించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉందండి. దాంట్లో బాంబ్ బ్లాస్ట్లో ఎవరెవరిని అరెస్ట్ చేశారని చెప్తున్నారు చూడండి. రెండు వేల ఏడులో మసీద్లో, మక్కా మసీద్లో జరిగిన దాంట్లో దేవేంద్ర గుప్తా అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది, ఈ అటాక్ చేశాడని. దేవేంద్ర గుప్తా అనే పేరు వింటే ఏమర్థమవుతుంది? అతను ముస్లిం అని అర్థమవుతుందా? లోకేష్ శర్మ, అజయ్ తివారీ, స్వామి అసీమానంద, ఇంకా చెప్పాలంటే మోహన్ లాల్ రతేశ్వర్, రాజేంద్ర చౌదరి వీళ్ళని అరెస్ట్ చేశారు హైదరాబాద్లో. ఎప్పుడు? మక్కా మసీద్లో బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు వీళ్ళని అరెస్ట్ చేశారని చెప్పేసి. ఇంకా సునీల్ జోషి అనే వ్యక్తిని, సందీప్ వి డాంగే అనే వ్యక్తిని, ఈ పేర్లు చెప్తే మీకు అర్థమవుతుంది వీళ్ళు ముస్లింలా అంటే. ఎక్కడ టెర్రరిస్ట్ అటాక్ జరిగినా ముస్లింలే చేస్తారు, ఉగ్రవాదులందరూ ముస్లింలు అయితే మరి వీళ్ళు ముస్లింలా అనేది ఒక ప్రశ్న.
అవును,
అంటే మీడియా చెప్తుంది, అబద్ధం చెప్తూ ఉంటే విని విని అవును కదా అనిపిస్తూ ఉంటుంది. ఇంకో విషయం మనం చూసుకున్నట్లయితే సంజోతా ఎక్స్ప్రెస్ లో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. సంజోతా ఎక్స్ప్రెస్ దాంట్లో ఎవరెవరు అరెస్ట్ చేశారు చూడండి ఒకసారి. స్వామి అసీమానందని అరెస్ట్ చేశారండి. కమల్ చౌహాన్ కమల్ చౌహాన్ అరెస్ట్ చేశారు. లోకేష్ శర్మని అరెస్ట్ చేశారు. రాజేంద్ర చౌదరిని అరెస్ట్ చేశారు అక్కడ. అంటే వీళ్ళందరి పేర్లతో చూసుకుంటే ఇంకా మాలేగాం ఉందా? మాలేగాంలో సెప్టెంబర్ ట్వంటీ నైన్త్లో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ లో రెండు వేల ఎనిమిదిలో ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ని అరెస్ట్ చేశారు, టెర్రరిస్ట్ అటాక్ చేశారని చెప్పేసి. అంటే ఇదంతా మీడియా చూపించదు, మీడియా చూపించదు. ఇంకా చెప్పండి, లెఫ్టినెంట్ కల్నల్ శ్రీకాంత్ ప్రసాద్ పురోహిత్ ని అరెస్ట్ చేశారు. సాధ్వి దయానంద్ పాండేని అరెస్ట్ చేశారు. సమీర్ కుల్కర్ణిని అరెస్ట్ చేశారు. ఇంకా సుధీర్ చతుర్వేదిని అరెస్ట్ చేశారు. అంటే ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ప్రూఫ్స్ మనకి గూగుల్ చెప్తుంది, చాట్ జీపీటీ చెప్తుంది. ఇంకా మీరు ఆర్టీఐ వేసినా కానీ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా మీకు తెలుస్తుంది. అంటే అటాక్స్ చేసిన వారు ముస్లింలేనా? ఉన్నారు, లేరని చెప్పట్లేదు. అందరూ ముస్లింలేనా? మరి అలా అయితే ఇవన్నీ వీళ్ళందరూ ఎవరు అంటే ఉగ్రవాద చర్యలు పాడైపోయిన మతోన్మాదులు పాడుపడుతున్నారు ప్రపంచవ్యాప్తంగా, భారతదేశంలోనే కాదు. అయితే వారికి ఆ మతానికి సంబంధం లేదు. ఇప్పుడు ఉదాహరణకి ఒక హిందూ అటాక్ చేశాడు కాబట్టి హిందువులందరూ టెర్రరిస్టులా, లేక టెర్రరిస్టులందరూ హిందువులా, అలా చెప్పలేం మనం. కాబట్టి ఇది ఒక మిత్ అండి, ఒక అపోహ ఇది ప్రజల్లో ఉంది. ఇది మీడియా చెప్పి చెప్పి టెర్రరిస్ట్ అందరూ ముస్లింలే అని చెప్పడం ఇది ఒక పెద్ద లై. కాబట్టి ట్రూత్ ఏంటంటే తప్పు చేసేవాళ్ళు ఏ మతంలో ఉన్నా కానీ తప్పును ఖండిస్తున్నాము మనంతా కూడా. యాక్చువల్గా ఏంటంటే ఎవడైతే అటాక్ చేస్తాడో మొదటి ఉద్దేశం ఏముంటుందో తెలుసా? భారతదేశ ఎకానమీని దెబ్బతీయాలి. భారతదేశంలో ఎకానమీ దెబ్బతీయాలంటే ఇక్కడ సేఫ్టీ లేదు అన్న ఆలోచన తీసుకురావాలి, ఐక్యతను దెబ్బతీయాలి అన్న ఆలోచనతో చేస్తుంటారు. సో కాబట్టి ఇక్కడ మనకు క్లారిటీ వచ్చిందంటే ముస్లింలే అన్నది కాదు, ప్రతి మతస్థులు ఉన్నారు, అటాక్ చేసేవారు ఉన్నారు. వాళ్ళకి రాజకీయ లాభం కోసం చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, దేశాన్ని దెబ్బతీయాలన్న ఆలోచనతో చేసేవారు కొంతమంది ఉన్నారు.
ఎస్.